నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఉమ్మడి తెలుగు రాష్ట్రాలలో ప్రసిద్ధిగాంచిన మరిడమ్మ అమ్మవారి జాతర మహోత్సవం నెల రోజుల పాటు అత్యంత వైభవంగా జరుగుతుందని, దీనికి లక్షలాది మంది భక్తులు హాజరవుతారని తెలిపారు. అయితే ఈ జాతరలో అశ్లీల నృత్యాలను నివారించాల్సిన బాధ్యత పోలీసు అధికారులపై ఉన్నదని, మద్యం మత్తులో, గంజాయి మత్తులో యువత విచక్షణ కోల్పోయి వ్యవహరిస్తున్నారు. ఒకరిపైన ఒకటి దాడులు చేసుకొని భయభ్రాంతులను గురిచేస్తున్నారు. మరిడమ్మ జాగారం నేపథ్యంలో వీటిని నియంత్రించాల్సిన బాధ్యత అధికారులపై ఉన్నది. గంజాయి అమ్ముతున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. సంబరాల దగ్గర బందోబస్తు పెంచాలని సిపిఎం నాయకత్వం ఆర్డీఓను కోరారు. సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు నీలపాల సూరిబాబు, సిపిఎం నాయకులు గడిగట్ల సత్తిబాబు, దారపురెడ్డి కృష్ణ, కూనిరెడ్డి అప్పన్న, సిరిపురపు బంగారురాజు తదితరులు పాల్గొన్నారు.
పెద్దాపురం పట్టణంలో 30 రోజుల పైన మరిడమ్మ జాతర ఉత్సవాలు జరుగుతాయి. కానీ ఈ జాతర ఉత్సవాల్లో ఎటువంటి అశ్లీల నృత్యాలు కానీ, రికార్డింగ్ డ్యాన్సులు కానీ, జోదాలు కానీ అనుమతించకూడదు. కానీ ఈ సంవత్సరం ప్రారంభం చేపల వీధిలో జరిగిన రాత్రి సంబరంలో అశ్లీల నృత్యాలు, రికార్డింగ్ డ్యాన్సులు పెట్టడం వల్ల అనేక మంది యువకులు మత్తు పదార్థాలు సేవించి అనేక గొడవలకు సృష్టికారణం అయింది. కానీ ఈ పెద్దాపురం పట్టణంలో సంబరాలు జరిగే ప్రాంతాల్లో కానీ, పెద్దాపురం పట్టణంలో కానీ ఈ నెల రోజులు కూడా బ్రాండీ, ఇతర మత్తు పదార్థాలు చాలా దారుణంగా పెద్దాపురం పట్టణం విచ్చలవిడి చేస్తున్నాయి. కావున ప్రభుత్వం వెంటనే వీటి మీద చర్య తీసుకుండి వీధుల్లో జరిగే ఎటువంటి దైవ ఉత్సవాల కార్యక్రమాలకి, అమ్మవారి ఉత్సవాలకి తగిన బందోబస్తు ఏర్పాటు చేసి ఇటువంటి వ్యక్తుల మీద తగిన చర్య తీసుకోవాలని కోరుతున్నాం. కావున వీధుల్లో జరిగే సంబరాల్లో స్థానిక పెద్దలు కానీ, ప్రజాప్రతినిధులు కానీ ఇటువంటి అశ్లీల నృత్యాలకి పాల్పడకుండా ఎటువంటి వాళ్ళ దగ్గర కూడా అనుమతి నిరాకరించవలసిందిగా పెద్దల్ని కూడా ఈ రకంగా యువకుల్ని ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాం. ఎటువంటి మత్తు పదార్థాలకి దూరంగా ఉండాలని, కావున ప్రజలకి కావాల్సిన దైవ కార్యాన్ని నెరవేర్చుకోవడానికి పట్టణ ప్రజానీకం, అధికారులు కూడా ఆ రకంగా వ్యవహరించాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఎం పార్టీ ఈ రకంగా ఈవేళ ఆర్టీఓ మెమోరాండం జరిగింది. గతంలో కూడా ఇటువంటి విషయాలు జరిగితే సిపిఎం పార్టీ కూడా అనేక పోరాటాలు చేసి జోదాలు కానీ అశ్లీల నృత్యాలు కానీ జరగకుండా మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఆ రకంగా ఆగి కానీ ఈ సంవత్సరం జరిగిన రాత్రి 29వ తారీఖు శాపనీతి జరిగిన విషయం దీనికి ఉదాహరణ. కావున యువతని మత్తు పదార్థాల వైపు ఒక పక్కనే మత్తు లేకుండానే ఈ రాష్ట్రాన్ని చేస్తామని చెప్తూ ఈవేళ రాష్ట్రంలోని మత్తు పదార్థాలు విచ్చలవిడిగా అందుబాటులో ప్రజలకి అందుబాటులో చేసి ఇటువంటి ఉత్సవాల్లోని ప్రజల్ని దైవభక్తి కాకుండా మత్తు పదార్థాలు బానిసలు చేసే విధానం అవలంబిస్తున్నారు. కావున అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని, ప్రజలకే తగిన సౌకర్యం కల్పించాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది.